నాగార్జునకి బిగ్ షాక్..కబ్జా ఆరోపణలతో ఎన్ కన్వెన్షన్ని కూల్చివేసిన ప్రభుత్వం. అక్కినేని నాగార్జున వీలైనంత వరకు వివాదాలకు దూరంగా ఉంటారు. కొన్నిసార్లు వివాదాలు తప్పవు. తాజాగా నాగార్జున సంచలన ఆరోపణలతో వార్తల్లో నిలిచారు. మాదాపూర్లో ఉన్న నాగార్జునకి చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని ప్రభుత్వం తాజాగా కూల్చివేసింది. ఎన్ కన్వెన్షన్ పై చాలా రోజులుగా ఆరోపణలు వస్తున్నాయి. నాగార్జునకి సినిమాలతో పాటు ఇలాంటి వ్యాపారాలు చాలా ఉన్నాయి. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువుని నాగార్జున కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ సెంటర్ని నిర్మించారని కొంతకాలంగా ఆరోపణలు వస్తున్నాయి. కాగా శనివారం తెల్లవారుజామున హైడ్రా అధికారుల బృందం ఆధారాలతో అక్కడికి వెళ్లి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పనులు ప్రారంభించారు. ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ ని పూర్తిగా కూల్చివేస్తున్నారు. అక్రమ కట్టడాల విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలో నాగార్జున ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేయడం సంచలనంగా మారింది. భారీ బందోబస్తు నడుమ కూల్చివేత పనులు సాగుతున్నాయి. ఎన్ కన్వెన్షన్ పై ఆరోపణలు వచ్చాక హైడ్రా అధికారులు విచారణ చేపట్టారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ ని తమ్మిడికుంట చెరువులో మూడు ఎకరాలు ఆక్రమించి కట్టారని తేల్చారు. ఇలా కబ్జా చేసి కట్టిన భవనాలన్నింటినీ కూల్చివేస్తామని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తెలిపారు.
ఆల్రెడీ ఇక్కడ షోకాజ్ నోటీసులు ఇచ్చారు, ఆల్రెడీ డిమాలిష్ అంటే మళ్ళీ ఇంకా నోటీసులు ఎందుకు ఇస్తారు? ఆల్రెడీ అన్ని జరిగినాయి కదా. సో చేసిన తర్వాత అతనేం చేయలేదు, సో చేస్తారు. సో వీళ్ళు ఫాలో you know లీగల్గా చేస్తుంటాము. చేసి డిమాలిషన్ అనేది ఖచ్చితంగా అక్కడ రేపు ఎవరైనా కానీ బఫర్ జోన్ are ఏది ఎఫ్టీఎల్లో కట్టాలంటే కనుక భయపడేటటువంటి పరిస్థితి తీసుకొచ్చేటటువంటి విధంగా చేస్తారు.
అందుకు అనుగుణంగానే నాగార్జునకి ఇలా బిగ్ షాక్ తగిలింది. హైడ్రా అధికారులు నగరంలోని యాభై ఆరు చెరువుల పరిస్థితిపై శాటిలైట్ చిత్రాల ఆధారంగా విచారణ చేపట్టారు. కూల్చివేత పనులు కొనసాగుతుండటంతో ఎన్ కన్వెన్షన్ కు వెళ్లే అన్ని దారులని అధికారులు మూసివేశారు. అయితే దీనిపై నాగార్జున ఎలా స్పందిస్తారు అనే విషయం ఆసక్తిగా మారింది.